శ్రోతలందరికీ నా నమస్కారం. కథా ప్రయాణానికి స్వాగతం. నేను మీ అనసూయ. ఈ మంగళవారం నాటి మంచి కథతో మీ ముందుకు వచ్చేశాను. కథ పేరేంటంటే అంతా భ్రాంతియేనా. ఈ కథా రచయిత శ్రీ మాడుగుల రామకృష్ణ గారు. కథలోకి ప్రయాణం చేద్దాం. అర్ధరాత్రి గుర్రుపెట్టి నిద్రపోతున్న ఆదినారాయణ్ణి తట్టిలేపింది భార్య కనకం. ఏమిటే, ఏమైంది? ఇంట్లో దొంగలేమన్నా పడ్డారా? పీడకలేమైనా వచ్చిందా? లేక నీకే ఏమైనా మాయరోగం వచ్చిందా అన్నాడు కోపంగా. అవేం కావు, బంగారం కాసుకు వంద రూపాయలు తగ్గిందట. నాకు గొలుసెప్పుడు చేయిస్తారు అంది గోముగా కనకం. నీ అమ్మ కడుపు బంగారం కాను, అది అడిగేందుకు ఇదా సమయం? నోరు మూసుకుని పడుకో, రేపు ఆలోచిద్దాంలే అన్నాడు విసుగ్గా. రేపు తప్పకుండా ఆలోచిస్తారుగా రెట్టించింది కనకం. నువ్వు మాట్లాడకుండా పడుకోకపోతే నీ బుర్ర రామకీర్తన పాడిస్తానిప్పుడు. నీ బంగారం పిచ్చి తుంగలో తొక్క అంటూ మళ్లీ నిద్రకు ఉపక్రమించాడు. కాని నిద్ర మధ్యలో లేచాడు కదా, మళ్లీ నిద్రపట్టి చావలేదు. గతం గుర్తుకొచ్చింది. పెళ్ళైన మొదటి రోజే కనకం తనని అడిగిన మొదటి ప్రశ్న మీకు కనకమంటే ఇష్టమేనా అని. అవును, నువ్వంటే ఇష్టం కనుకే నిన్ను చేసుకున్నా అన్నాడు. కనకమంటే నేను కాదు, బంగారం, గోల్డు, పసిడి, సువర్ణం అంటూ బంగారానికున్న నానా పేర్లు ఏకరువు పెట్టింది. ఇష్టమే కాని కొనే స్తోమత ఉండద్దు, నేనా చిన్న స్కూల్ మాస్టర్ని, చాలీ చాలని జీతాలు. ఇక పెళ్ళాం కోరుకున్నప్పుడల్లా నగలేం చేయిస్తాను అన్నాడు ఆది పాలు తాగుతూ. ఓర్నాయనో, ఓ అసమర్థుడికిచ్చి నా గొంతు కోశారో దేవుడోయ్ అని శోకన్నాలు ప్రారంభించింది కనకం. ఆశ్చర్యపోయాడు ఆది. పెద్దలు నచ్చజెప్పడంతో ఎలాగోలా కాపురానికొచ్చింది కనకం. పండగలు పబ్బాలు వచ్చినప్పుడల్లా మొగుణ్ణి ఎత్తి పొడవటం ప్రారంభించేది. ఆమె గోల భరించలేక అప్పో సప్పో చేసి చిన్నా చితకా వస్తువులు కొన్నా ఆమె ముఖం విప్పారేది కాదు. ఏ ఆఫీసర్నో పెళ్లాడితే ఒళ్లంతా నగలు దిగేసేవాణ్ణి దిగేసేవాడు అని మొగుణ్ణి ఎద్దేవా చేసేది. దీనికి తగ్గట్టు మంటమీద కిరసనాయిల్లా పక్కింటి పంకజం ఆమె బంగారం పిచ్చిని ద్విగుణీకృతం చేసేది. వదినగారు ఫలానా జ్యువెలరీ షాపులో గాజులు కొత్త మోడల్స్ వచ్చాయనో, ధనత్రయోదశి నాడు బంగారం కొంటే కొంపలో లక్ష్మీదేవి కొలువై ఉంటుందనో కనకాన్ని రెచ్చగొట్టేది. మధ్యాహ్నం పూట బంగారం షాపుల చుట్టూ తిప్పేది. ఆ ష ఆ షాపుల్లో వాళ్ళు చూపించిన నగలన్నీ దిగేసుకుని అద్దం ముందు కూర్చుని ఆ నగలన్నీ తన సొంతమైనట్టు మురిసిపోతూ గంటల కొద్దీ గడిపేది కనకం. అలా కనకంలో దాగున్న బంగారం రక్కసి జూలు విదిల్చి కోరలు చాచి మొగుడు మీద పడేది. నోరు పెట్టుకుని నానాగోలా చేసేది. అరిచేది, కరిచేది, తిట్టేది, తిమ్మేది. చివరికి అలసిపోయి మరీ పడి నిద్రపోయేది.
ఈ మధ్యన కనకం ప్రవర్తనలో ఓ మార్పొచ్చి పడింది. ఎవరవో ఒకరి నగలు ఇంటికి పట్టుకొచ్చి అవి పక్కింటి పారిజాతానివనో, ఎదురింటి మంగతాయారువనో చెప్పి నాలుగైదు రోజులు నిద్రపోయేటప్పుడు సైతం వేసుకుని తనవే అన్నట్టు ఫీలయ్యేది. సకాలంలో తిరిగి ఇవ్వనందుకు ఆయా నగల సొంతదారులు ఇంటిమీద పడి పోట్లాడి రావణకాడ రావణకాండ సృష్టిస్తుంటే తలెత్తుకోపోతు తలెత్తుకోలేకపోతున్నాడు ఆది. ఏమిటే ఇది అని అడిగితే గైమని రాకాసిలా మారి అతని అసమర్థతపై దెబ్బ కొట్టేది. ఒకరోజు ఉన్నట్టుండి మొగుడికి చెప్పా పెట్టకుండా ఇంట్లోంచి మాయమైంది కనకం. కంగారుపడి స్నేహితులకు, బంధువులకు ఫోన్లు చేస్తే వాళ్ళు మా ఇంటికి రాలేదంటే మా ఇంటికి రాలేదు అన్నారు. బంగారం పిచ్చిలో ఏ అఘాయిత్యానికైనా పాలుపడిందేమో అని భావించి కంగారుపడి పోలీస్ కంప్లైంట్ కూడా ఇచ్చాడు ఆది. నాలుగు రోజులు గడిచాక ఓ తెల్లవారుజామున దబీ దబీమని ఎవరో తలుపులు బాదుతుంటే తీసి చూశాడు ఆది. ఎదురుగా కనకం. చెప్పా పెట్టకుండా ఎక్కడికి పోయావు అని అడిగితే సికింద్రాబాదులో భజగల్లాల్ జ్యువెలరీ వాళ్ళు ఇంటర్నేషనల్ లెవెల్లో బంగారు నగల ఎగ్జిబిషన్ పెట్టారని, ఆసక్తి ఉన్న మహిళలంతా ఆహ్వానితులే అని పేపర్లో వేశారని, చూడకపోతే జన్మ వృధా అని భావించి మీకో సర్ప్రైజ్ ఇద్దామని చెప్పకుండా వెళ్ళానని కనకం జవాబు. ఒళ్ళు మండిపోయినా ఏమీ అనలేక అలాగే ఉండిపోయాడు ఆది. ఆ రోజే పేపర్ బాయ్ని పిలిచి రేపటినుంచి మాకెలాంటి పేపర్ వేయనక్కర్లేదు అని అల్టిమేటం ఇచ్చాడు. కనకానికున్న ఈ పిచ్చి ముదిరి ఎక్కడికి దారితీస్తుందో అని భయపడి వాతావరణం మారిస్తే కాని కనకం బాగుపడదని భావించి ఆ రాత్రికి రాత్రి ఇల్లు ఖాళీ చేసి ఊరికి పది మైళ్ళ దూరంలో ఉన్న కాలనీకి షిఫ్ట్ చేశాడు ఆది. అంతేకాదు ఆమె ఫోన్లో ఆమె ఫ్రెండ్స్వి, బంధువులవి నంబర్లు ఇరేజ్ చేసి ఆమె చేతిలో పెట్టాడు. అలా చేసినా కనకంలోని బంగారపు పిచ్చిని మాత్రం ఆపలేకపోయాడు. అయస్కాంతాన్ని చూస్తే ఇనుమదుకున్నట్టు కిటికీ పక్కన కూర్చుని రోడ్డు మీద పోయే ఆడవాళ్ళని పిలిచి మీ గాజులెన్ని కాసులు, హారం ఎక్కడ కొన్నారు, ఫలానా బంగారం నాణ్యమైనదేనా అంటూ వాళ్ళని ప్రశ్నలతో విసిగించసాగింది కనకం. ఈమె పిచ్చిదేమో అని చాలామంది కనకాన్ని చూడగానే పారిపోయేవాళ్ళు. అలాంటి సమయంలో ఎదురింట్లో ఓ కొత్త జంట దిగారు. వాళ్ళని చూసేసరికి బాగా డబ్బున్న వాళ్ళలా కనిపించారు కనకానికి. మొగుడికి తెలియకుండా ఆవిడతో మాటలు కలిపింది. స్నేహాన్ని వృద్ధి చేసుకుంది. ఆవిడ పేరు ఇంద్రాణిట. ఆవిడకి బంగారం ఇంట్రెస్ట్ ఉన్నదట. ఆవిడ దగ్గర చేరి బంగారు నగలపై తన ప్రేమని, మొగుడి అసమర్థతని ఏకరువు పెట్టింది కనకం. పోస్ట్ అన్న పిలుపుతో టీవీ చూస్తున్న కనకం బయటకొచ్చింది. శుభలేఖ శుభలేఖ విసిరేసి వెళ్ళిపోతున్న పోస్ట్ మ్యాన్ కనిపించాడు. కార్డు తీసి చూస్తే పిన్ని కొడుకు పెళ్లి ఓ వారం రోజుల్లో అని తెలిసింది. మొగుడికి చెప్పింది. పెళ్లికి తప్పకుండా వెళ్ళాలి అంది. మరుక్షణమే ఆమెలోని బంగారం రకసి రెచ్చిపోయి మా అక్కయ్య ఇరవై కాసుల బంగారం పెట్టుకొస్తుంది. మా మేనమామ భార్యకి ముప్పై కాసుల బంగారం ఉంది. నాకే కనీసం పది కాసులైనా లేదు. ఏం జన్మో ఏం జన్మో నిన్ను చేసుకోబెట్టు కదూ అంటూ తిట్ల దండకం అందుకుంది కనకం. అది వినలేక అక్కడి నుంచి పారిపోయాడు ఆది. మర్నాడు అతను స్కూలుకెళ్ళగానే ఇంద్రాణి ఇంటికెళ్ళింది కనకం. తమ్ముడి పెళ్లి సంగతి చెప్పింది. సరైన నగలు చీరలతో వెళ్ళలేని తన గురించి చెప్పుకుని కళ్ళనీళ్లు పెట్టుకుంది. ఇంద్రాణి ఆలోచించి కనకంగారు మీకు నగలు చీరలు కావాలి అంతేగా, బాధపడకండి, మీరు నాకు సాయం చేస్తే అవి నేనే మీకిస్తా, చేస్తారా అంది.
తన చెవుల్లో అమృతం పోసినట్లయింది. ఏ దివ్యలోకాల నుంచో దేవత దిగొచ్చి తనకి వరం ఇచ్చినట్లు అనిపించింది. చెప్పండి అంది అమితోత్సాహంతో. ఏం లేదండి, వచ్చే వారం మా ఫ్యామిలీ ఫ్రెండ్స్ ఢిల్లీ నుంచి వస్తున్నారు. ఆంధ్రా వంటలంటే పడిచేస్తారు. మా వంటావిడికేమో వచ్చే వారంలో కంటి ఆపరేషన్ అట, రానంది. ఎలాగా అని ఆలోచిస్తుంటే గతంలో మీరన్న మాటలు గుర్తొచ్చాయి. అదే మీ వారి వంట టాలెంట్ గురించి. మీరు ఏమీ అనుకోకపోతే ఓ టూ డేస్ మీ వారు కాస్త మా ఇంట్లో సాయంగా వంట చేసి, ఆమె మాటలు కట్ చేస్తూ, ఓ సంతే కదా, దానికి మొహమాట పడతారు దేనికి? మా వారికి రాని పిండి వంటంటూ లేదు. గారెలు, అరిసెలు, బొబ్బట్లు అన్నీ చేస్తారు. ఓ సోదరి ఇంట్లో సోదరుడిలా చేయించే పూచీ నాది. సరేనా? కానీ నగలు నాలుగైదు వెరైటీలు కావాలి నాకు అంది ప్రామిస్ చేస్తూ. ఓ గాడ్, thanks అండి, మీరేం అనుకుంటారో అనుకున్నా. Thank you very much. పెళ్లికి వెళ్లే రోజు కనిపించండి, అన్నీ సిద్ధం చేస్తా అంది ఇంద్రాణి ఆనందంగా. ఆ రాత్రి అలకపాన్పెక్కింది కనకం. భర్త బ్రతిమలాడగా బ్రతిమలాడగా చల్లబడి చివరకు బాంబు పేల్చింది. ఉలిక్కిపడ్డాడు ఆది. బావుండదే అన్నాడు. బావుంటుంది అంది కనకం. ఎవరికన్నా తెలిస్తే వంటవాడంటారు, పరువు పోతుందే అన్నాడు. ఎవరికీ తెలీదు, తెలిసినా నష్టం లేదులే అని ఖండించింది. అదేదో సినిమాలో డబ్బు పిచ్చితో మొగుణ్ణి కోటి రూపాయలకి అమ్మేసిన ఆడదాన్లా బంగారం కోసం బంగారంలాంటి మొగుణ్ణి వంటవాణ్ణి చేస్తావా అని మొరపెట్టుకున్నా ఆమె వాదన ముందు అతను నీరుగారిపోక తప్పలేదు. ఫలితం ఆమె ఇంద్రాణి ఇచ్చిన నగలు చీరలతో పెళ్లికెళ్ళింది. కనకం ఆర్డర్తో గరిటెలు గిన్నెలు పుచ్చుకుని ఇంద్రాణి ఇంటి వంటగదికెళ్ళాడు ఆది. తమ్ముడు పెళ్లిలో ఇంద్రాణి ఇచ్చిన నగలు దిగేసుకుని చీర కట్టిన ప్రతి స్త్రీమూర్తి దగ్గరికెళ్ళి తన నగలు చూపిస్తూ, ఎలా ఉన్నాయి ఈ నగలు? గాజులు నాలుగు కాసులు, ఈ హారం ఎనిమిది కాసులు, ఈ నెక్లెస్సు అంటూ వయ్యారాలు పోతోంది కనకం. కొందరు బావున్నాయని, కొందరు అసూయతో చూడనట్లు వెళ్ళిపోతూ ఉంటే గర్వంగా నడవసాగింది కనకం. మధ్యాహ్నం భోజనాలయ్యాక మళ్లీ ఎగ్జిబిషన్ మొదలెట్టింది కనకం. బెంగుళూరు నుంచి వచ్చిన మామయ్య కూతురు దీప్తి కనకాన్ని పిలిచి, మీ ఆయన స్కూల్ మాస్టర్ కదా, ఇన్ని నగలు చేయించాడా నీకు? ఏదీ దగ్గరకు రా అని పిలిచి పరిశీలనగా చూసి పరిహాసంగా నవ్వుతూ, పిన్ని కనకం నగలు చూద్దువుగాని రా. ఇదిగో ఈ గాజులు నాలుగు కాసులట, నాలుగు కాసులు నాలుగు వందలు. అత్తయ్య హారం ఎనిమిది కాసులట, ఖరీదు రెండు వేలు, నెక్లెస్ ఐదు వందలు, రెండు ఉంగరాలు మూడు వందలు, బ్రాస్లెట్ మూడు వందలు, మొత్తం మూడు వేల ఖరీదు. పాపం కనకం ఈ మూడు వేల రూపాయలు ఒంటిమీద ఉన్నందుకే మురిసిపోతోంది. మన ఒంటిమీద ఉన్న నగల ఖరీదు తెలిస్తే మూర్ఛపోతుంది. ఒసే కనకం, నిన్ను మీ ఆయన మోసం చేశాడే. చిలకలపూడి బంగారం బెంటెక్స్ నగలు నీకు ఇచ్చి పెళ్లికి పంపించాడు. ఈ మధ్యన అసలువేవో నకిలీవేవో తెలియనంతగా మొగుళ్ళు పెళ్ళాన్ని మాయచేస్తున్నారు. పాపం కనకం పరిస్థితి కూడా ఇంతే అంది పగలబడి నవ్వుతూ. ఆడవాళ్లంతా దగ్గరికి రావడం, ఒక్కొక్కళ్ళు చూసి అసలు నగలకు దీటుగా చిలకలపూడి నగలు ఎంత మోసం చేస్తున్నాయి అనడం కనకాన్ని కళ్ళు తిరిగేలా చేశాయి.
నివ్వెరపోయింది. కాళ్ల క్రింది భూమి విచ్చినట్లయింది. వాళ్ళ నవ్వుల్ని తప్పించుకుని పెళ్లి మంటపానికి దగ్గర ఉన్న బంగారం షాపుకు చేరి వాటిని చూపించింది. వాళ్లు కూడా దీప్తి మాటల్ని బలపరిచారు. తల తిరిగిపోయింది కనకానికి. ఎంత మోసం చేసింది ఇంద్రాణి, నమ్మించి నలుగురిలో అవమానం పాల్చేసింది. బంగారు నగలపై భ్రాంతి చేత చివరకు ఎంతో ప్రేమించే మొగుణ్ణి ఆవిడింట్లో వంటవాణ్ణి చేశాను. నా కోసం పాపం ఆయన మొదటిసారిగా మొగుడిపై జాలేసింది కనకానికి. అవమానం ఉక్రోషం కలగలిపి ఏడుపొచ్చింది. ఇక అక్కడ ఉండలేక బ్యాగ్ పుచ్చుకుని బయటకొచ్చింది. ఏడుస్తూ భర్తకి ఫోన్ చేసింది. ఏమండి, నన్ను క్షమించండి, మీ పట్ల అన్యాయంగా ప్రవర్తించాను. ఇంద్రాణి నన్ను మోసం చేసింది. నలుగురిలో నగుబాటుకి లోనయ్యాను. క్షమిస్తారు కదూ అంటూ వెక్కి వెక్కి ఏడ్చింది. బాధపడకు కనకం, వెంటనే వచ్చేయి అన్నాడు ఆది. అయితే పాపం కనకానికి తెలీదు ఇంద్రాణి భర్త శేఖర్ ఆది ఫ్రెండ్స్ ఆది ఫ్రెండ్స్ అని. భార్య నగలు పిచ్చిని వాళ్ళకి చెప్తే కనకానికి జ్ఞానోదయం కావాలని ఇంద్రాణి కావాలనే అలాంటి నగలిచ్చి పెళ్లికి పంపిందని పెళ్లికి పంపిందని. ఏది ఏమైతేనే కనకంలో చిన్న మార్పుని గమనించి హమ్మయ్య అనుకున్నాడు ఆది. విన్నారుగా ఈ అంతా భ్రాంతియేనా అనే సరదా కథను. వచ్చేవారం మరో మంచి కథతో మీ ముందు ముందుంటాను. అంతవరకు సెలవు. నమస్కారం.